తదుపరి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు. అంటే సంపాదన తక్కువ, ఖర్చు ఎక్కువ. చాలా జాగ్రత్తగా ఉండాలండి వృశ్చిక రాశి వాళ్ళు. రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. మరి పొగిడే వాళ్ళు ఎక్కువ ఉన్నారు, విమర్శించే వాళ్ళు తక్కువ ఉన్నారు. ముఖ్యంగా ఖర్చుల విషయంలో వీళ్ళు అనుకున్నది ఎక్కువగా అయ్యే అవకాశం ఉంది, జాగ్రత్తగా ఉండండి. ఇక గురువు మార్చి ముప్పై నుంచి మే పదిహేను వరకు సప్తమంలో ఉండటం వల్ల అనుకున్న పనులు అనుకున్నట్లుగా అవ్వటం, పక్క వాళ్ళ సహాయ సహకారాలతో ముందుకు వెళ్లే అవకాశాలు కనిపిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఎవరో వచ్చి ఆ సహాయం చేసి ఆ పనిని ముందుకు తీసుకువెళ్లే అవకాశం కనిపిస్తుంది. మే పదిహేను నుంచి అక్టోబర్ పంతొమ్మిది వరకు గురువు అష్టమ స్థానంలో ఉండటం వల్ల ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మరి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా లేకపోతే ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఊబకాయం కొద్దిగా లావయ్యే అవకాశాలు కూడా కనిపిస్తుంది. జాగ్రత్తగా ఆహారం తీసుకోవటం, సమయ పాలన ఖచ్చితంగా చేయండి. గురువు అనుగ్రహం కలుగు మంచిగా కలుగుతుంది. అక్టోబర్ పంతొమ్మిది నుంచి ఐదు డిసెంబర్ వరకు నవమంలో ఉండటం వల్ల వీళ్ళ పెద్దల వాళ్ళ పెద్దల ఆశీస్సులు, పెద్దవాళ్ళు యొక్క అనుగ్రహం, పితృదేవతల యొక్క మరి వాళ్ళ యొక్క ఆశీస్సులతోటి అనుకున్న పనులు అనుకున్నట్టు జరిగే అవకాశం ఉంది. అదృష్టం కలిసి వస్తుంది. పుణ్యక్షేత్రాలు కూడా సందర్శిస్తారు. ఐదు డిసెంబర్ నుంచి పంతొమ్మిది మార్చి వరకు అష్టమ స్థానంలో ఉండటం వల్ల మళ్ళీ ఆరోగ్య విషయంలో వీళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకండి, ఔషధ సేవ చేసుకోండి, వైద్యుల్ని సంప్రదించండి. శనిగ్రహం మార్చి ముప్పై నుంచి పంతొమ్మిది మార్చి వరకు పంచమంలో ఉండటం వల్ల పితృకలు అంటే సంతానం విషయంలో, అంటే పుత్రుడి ద్వారా కానీ పుత్రిక విషయం కానీ కొద్దిగా టెన్షన్ పడి ఆందోళన చెంది మానసికంగా ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. వాళ్ళ యొక్క ప్రోగ్రెస్ తక్కువగా ఉంటుంది, ముందుకు వెళ్ళదు. తద్వారా మీరు కొద్దిగా పురోభివృద్ధి లేదని బాధపడుతూ ఉంటారు. అలానే సమయానికి మీకు ఆలోచన రాదు, ప్రతిభా పాటవాలు తగ్గే అవకాశం ఉంది. ముఖ్యంగా ప్రతి పనిలోనూ ఆటంకాలు వచ్చే అవకాశం ఉంది. ఆటంకాలు దాటుకొని జాగ్రత్తగా వెళ్ళాలి. రాహువు మార్చి ముప్పై నుంచి మే పద్దెనిమిది వరకు పంచమంలో ఉండటం వల్ల ఒక రకంగా చెప్పాలంటే లాభస్థ లాభం కలిగే అవకాశం ఉంది. స్నేహితుల ద్వారా కానీ చుట్టుపక్కల ఇరుగు పొరుగు వారి ద్వారా ముందుకు వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. మే పద్దెనిమిది నుంచి మార్చి పంతొమ్మిది వరకు మరి అర్ధాష్టమంలో అంటే నాలుగో స్థానంలో ఉన్నాడు కాబట్టి కుటుంబ సభ్యులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. గొడవలు పడే అవకాశం ఉంది. కుటుంబంలో అనిశ్చిత, టెన్షన్స్, ఏ పని కాకపోవడం, చికాకులు ఇలాంటివన్నీ బాగా కనిపిస్తుంది. కేతు మార్చి ముప్పై నుంచి మే పద్దెనిమిది వరకు లాభస్థానంలో ఉండటం వల్ల మరి మరి లాభం అంటే ఆర్థికాభివృద్ధి విషయాల్లో, ధనం విషయంలో మంచి ఇబ్బంది లేకుండా ముందుకు వెళ్లే అవకాశం ఉంది. మే పద్దెనిమిది నుంచి మార్చి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఆరు వరకు దశమ స్థానంలో ఉండటం వల్ల వృత్తి వ్యాపారాల్లో బాగా పని త్వరగా కాకపోవడం, ముందుకు వెళ్ళకపోవడం, అన్ని పనులు ఆలస్యంగా అవడం, మరి అశాంతిగా ఉండటం ఇలాంటివన్నీ జరుగుతాయి. మరి ఆ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మరి వీళ్ళు ఎక్కువగా గురుగ్రహానికి చేసుకోవటం వల్ల ఆరోగ్య విషయంలో బాగుంటుంది. గురుగ్రహానికి చేసుకోండి, గురువుని ధ్యానించండి, గురుగ్రహ దేవాలయాలు దర్శించండి, గురు చరిత్రల పారాయణం చేసుకోవటం, ఆ యొక్క మహాత్ముల చరిత్రల పారాయణం చేసుకోవటం, గురు దేవాలయం దర్శించటం ఇలాంటివన్నీ చేయటం. శనగల దండ దక్షిణామూర్తికి రోజు వేయటానికి ప్రయత్నం చేయండి. ఈ గురువారం గురువారం రోజు కనీసం శనగల దండ దక్షిణామూర్తికి వేస్తే మీకు బాగా కలిసి వస్తుంది. అంతేకాకుండా రాహుకి సంబంధించి సుబ్రహ్మణ్యాష్టకం, గణపతికి సంబంధించి సంకటనాశని గణేశ స్తోత్రం చదువుకోవటం, సుబ్రహ్మణ్య స్వామికి నాగప్రతిమల మీద పాలు పోయటం, గణపతికి గరికతో పూజ చేయించుకోవటం, మంగళవారం రోజు ఖచ్చితంగా నాగప్రతిమల మీద పాలు పోయటం వల్ల కూడా మనకి తద్వారా ఈ రాహుగ్రహ శాంతి అవుతుంది. కేతుకు సంబంధించి గరికతో పూజ, సంకటహర చతుర్థి వ్రతాలు చేసుకోవటం, ఆ రోజు గణపతి దేవాలయం దర్శించి అభిషేకాన్ని కల్లారా దర్శించి అభిషేక ద్రవ్యాలు సమర్పించటం వల్ల కూడా చాలా బాగుంటుంది. కాలభైరవాష్టకం నిత్యం పారాయణం చేసుకోవటం వల్ల కూడా ఆటంకాలు లేకుండా, అంటే ఇబ్బందులు అడ్డు అడ్డంకులు లేకుండా మీరు అనుకున్న పనులు అనుకున్నట్టు వచ్చి జరిగే అవకాశం కనిపిస్తుంది. స్వస్తి.